అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. మీకు తెలిసే ఉంటుంది సుజిత టెర్రస్ గార్డెన్ అనసూయ, ఓకేనా? మన ఛానల్లో చాలా రకరకాల వీడియోస్, అన్ని వెజిటేబుల్ పైన ప్లస్ ఆకుకూరల పైన ప్రతి ఒక్క వీడియో, అంటే పండ్ల మొక్కల మీద కూడా చాలా వీడియోస్ చేసి చాలామందికి చాలా చాలా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళిన మన సుజిత టెర్రస్ గార్డెన్ ఛానల్. ఇప్పుడు ఏంటంటే మధ్యలో కొంచెం కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల, అంటే మా అమ్మాయి ఊరికి వెళ్ళడం వల్ల, నేను కొంచెం వీడియోస్ ఆపడం వల్ల, మా బాబు అమెరికా వెళ్ళడం వల్ల, ఇట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో అది ఆపవలసి వచ్చింది. ఇప్పుడు అది కంటిన్యూ చేయాలి అంటే కొంచెం ఇబ్బంది కాబట్టి మా ఇద్దరు పిల్లల పేరు మీద, సు అంటే మా బాబు పేరు సుజిత్, మా అమ్మాయి పేరు కిరణ్మయి, వాళ్ళిద్దరి పేరు మీద సు సుజిత్ నుంచి సు అని, కిరణ్మయి నుంచి కీ అని తీసేసి SUKI GARDEN, అంటే మా బిల్డింగ్ పేరు కూడా సుఖీ నిలయం, ఓకే. అట్లాగే మా మన నాకెంతో ఇష్టమైన గార్డెన్ పేరు కూడా నాకెంతో ఇష్టమైన పిల్లల పేరు పెట్టుకోవాలని చెప్పేసి సుజిత్ నుంచి సు, కిరణ్మయి నుంచి కీ తీసుకొని SUKI GARDEN అని పెట్టుకొని నేను కొత్త ఛానల్ ఓపెన్ చేశాను. ఇక మీదట కంటిన్యూగా నేను వీడియోస్ చేయదలుచుకున్నాను అనమాట. ఈ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు మనం చూసే ఛానల్ సారీ వీడియో ఏంటి అని అంటే సపోటా మొక్క పైన చూద్దాము, అట్లాగే దానిమ్మ మొక్క కూడా చూద్దాము. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఈ సపోటా మొక్క గ్రాఫ్టింగ్ అనమాట. చాలా చిన్న మొక్క, కాకపోతే ఏజ్ త్రీ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. అది ఉన్నది మాత్రం చిన్న కుండీలోనే. కాయలు చూస్తే మాత్రం దాదాపుగా ఒక యాభై కాయల వరకు ఉన్నాయి చెట్టు మొత్తంగా చూస్తే. ఇంకా డౌన్లో కూడా పొదలు పొదల్లో కూడా ఉన్నాయి చాలా. చూడండి, ఎటు చూసినా కాయలే. కాయలు మాత్రమే కాదు, ప్రజెంట్ పూత కూడా ఉంది, చిన్న చిన్న పిందెలు కూడా పడ్డాయి. చూడండి ఆ కుండి చూడండి, అంత చిన్న కుండి, అంటే హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట. అంత టబ్బులోనే ఇంత చిన్న చెట్టుకు ఫిఫ్టీ వరకు కాయలు. అసలు ఇదివరకు క్రాప్ కూడా ఎన్నిసార్లు తిన్నామో పాపం. ఈ ఈ చెట్టు కాయలు మాత్రం చాలాసార్లు తిన్నాం మేము. ఎప్పుడు కాసినా కూడా తృప్తిగా, అసలు కుటుంబం అంతా కూడా తృప్తిగా తినేంత కాయలు కాస్తుంది ఇది. దీనికి చాలా చాలా thanks చెప్పుకోవాలి.
ఈ మొక్క ఈ విధంగా కాయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే నేను తీసుకునే మెయింటెనెన్స్ అనమాట. వీటికి మంచి మాన్యూర్ ఇస్తాను, ఆర్గానిక్ ఓన్లీ. ప్రతి ఇయర్ కూడా ఆవు పెండ కంపల్సరీగా ఆవు పెండ గోశాల నుంచి తెప్పిస్తాను నేను. అది కూడా మాగిన పశువుల పేడ మాత్రమే తీసుకొస్తా. అది పచ్చి పెండ కానీ ఇట్లా పచ్చిగా ఉంటే మాత్రం నేను దాన్ని అసలు ముట్టను అనమాట. అంతేకాకుండా మన గార్డెన్లో వచ్చే కిచెన్, మన గార్డెన్ వేస్ట్ అంతా ఉంటుంది కదా, అదంతా ఒక కాడ జామేసి దాన్ని ఎప్పటికప్పుడు వాటర్ చల్లి ఎరువులాగా తయారు చేసుకుంటాను. అంతేకాకుండా kitchen waste kitchen waste compost కూడా నేను ఎప్పటికప్పుడు ఒక్కొక్క మొక్కకి అట్లా వేస్తూ ఉంటాను అనమాట. దొండకాయలు కొంచెం తగ్గినాయి అనుకున్నప్పుడు దొండకాయలు ఆ మొక్కకి వేస్తాను. అది జస్ట్ ఒక వన్ మంత్ లోపలనే ఇంకా విరివిగా కాయడం స్టార్ట్ చేస్తుంది. అట్లనే సపోటా మొక్క కానీ, జామ మొక్కలు కానీ, దానిమ్మ మొక్కలు కానీ ప్రతి ఒక్క మొక్కకు కూడా నేను కిచెన్ వేస్ట్ ఎప్పటికప్పుడు జమ చేసింది వేస్తూ ఉంటాను. ఇయర్లీ ఒక్కొక్కసారి మాత్రం గోశాల నుంచి ఆవు పేడ తీసుకొచ్చి ఆవు పేడ వేస్తూ ఉంటాను. అంతేకాకుండా వర్మీ కంపోస్ట్ కూడా నేను కొంచెం తెచ్చి అన్నిటికీ షేర్ చేస్తాను. ప్లస్ ఎవ్రీ ఇయర్ కూడా కొంచెం కుండీలలో మట్టి తగ్గింది అనిపించినప్పుడు కొంచెం కోకోపీట్ ప్లస్ ఆవు పెండ, మళ్ళేమో ఇది vermi compost plus garden waste అంతా కలిపి ఒక కాడ ఎరువు చేస్తాను కదా, అది ఇవన్నీ నాలుగు మిక్స్ చేసి ఎవ్రీ ఇయర్ నేను కుండీలన్నీ రీఫ్రెష్ చేస్తాను అనమాట. మే నెల దాటగానే ఇంకా జూన్ స్టార్ట్ అవుతుంది, వర్షాలు వస్తున్నాయి, ఇంకా పంట స్టార్ట్ అవుతుంది అనుకునే టైంలో నేను అది స్టార్ట్ చేస్తాను. కాబట్టి నా గార్డెన్లో నేను ఏ మొక్క వేసినా సరే, ఎలాంటి సీడ్స్ వేసినా సరే అవి ఇట్లా వచ్చేస్తాయి అంతే. ఇంకా అవి ఎట్లా అంటే పొలంలో వచ్చిన సైజులో వస్తాయి. ప్ర ఇప్పుడు నేను కంకులు కూడా వేసిన మా గార్డెన్లో, ఒకసారి నేను ఫోటో పెడతా చూడండి. ఆ కంకులు కూడా ఇంత ఇంత పెద్ద కంకులు, ఒక మూర అంటారు కదా, మూర వరకు సైజు అండ్ దాన్ని ఏమంటారు లావుగా ఉండడం కూడా అంత బాగా వస్తుంది. అది మాత్రమే కాదు, సొరకాయలు పెడితే కనీసం ఫీటున్నర స పొడవుతోటి సొరకాయలు, బీరకాయలు కూడా ఒక్కొక్కటి పావు కేజీ ఇట్లా వస్తాయి. ఏది పెట్టని అవి. బెండకాయలు అయితే జానెడు పైనే వస్తాయి ఒక్కొక్క కాయ, అంత బలంగా వస్తాయి అన్నమాట. పొలంలో కూడా అట్లా వస్తాయా రావా అన్నట్టుగా వస్తాయి కాయలు. ఇంకా నేను కూరగాయలు అయితే అసలు విపరీతం అన్నమాట. Day by day at least నేను ఒక ఐదు కేజీల వరకు వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేస్తా. ఆ బుట్ట ఉంది కదా, ఈ బుట్ట మొత్తం ఫుల్ అయిపోతుంది అనమాట. నేను పైకి తీసుకొస్తాను ఈ బుట్టని. చూడండి కంకులు ఏ సైజ్ ఏ సైజులో వచ్చినాయి చూడండి, అంత సైజులో వచ్చి ఇంకెన్ని కొన్ని కొన్ని తెంపా నేను, ఇంకా చాలా చాలా ఉన్నాయి కంకులు. ఇప్పుడు జస్ట్ ఇవి పల్లికాయలు. ఈ పల్లికాయ పంట మాత్రం పోయిందండి, ఎందుకంటే అది వాటర్ ఎక్కువ అవ్వడం వల్లనో దేని వల్లనో కానీ పల్లికాయ పంట కొంచెమే వచ్చింది. నేనైతే ఒక ఒక రో మొత్తం పెట్టిన, పదిహేను కుండీలలో పెట్టిన. అప్పుడప్పుడు మేము తెంపుకొని వాడుకోవడం అదంతా కూడా జరిగిందిలేండి. కానీ జరిగింది కానీ చివరికి వచ్చేసరికి అది మిగిలింది. ఈ దానిమ్మకాయలు కూడా ప్రతిసారి తెంపుతూనే ఉంటా తెంపుతూనే ఉంటా తెంపుతూనే ఉంటా, చివరికి అవి మిగిలినాయి లాస్ట్ కాయలు అవి. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో మా చెట్లు దానిమ్మ మొక్కలు.
ఇవి గత త్రీ ఇయర్స్ నుంచి కూడా కాస్తూనే ఉన్నాయి. ఇది కంప్లీట్ ఆర్గానిక్ ఎరువులు వేసి పెంచుతున్నాను. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇవన్నీ కూడా పెద్ద టబ్లో పెట్టి హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టి పెంచుతున్నాను.
ఇవాళకి ఈ రెండు పళ్ళ మొక్కల గురించి చూసాం కదా. ఈరోజు ఈ వీడియో క్లోజ్ చేద్దాము. రేపు మళ్ళీ వేరే వెజిటేబుల్ పైన నేను వీడియో చేస్తాను, అప్లోడ్ చేస్తాను, మీరు తప్పకుండా చూడండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలి అంటే నా ఛానల్ని సుఖీ గార్డెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని కూడా క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో పైన మీ కామెంట్స్ని నాకు వెంటనే చెప్పండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, bye.